తమ నడకను సరి చేసుకుంటున్నారు. ఖచ్చితముగా ఈ దినం విన్న వాక్యానికి ఈ నెల ఇవ్వబోయే వాగ్దానానికి రెండుటికి సంబంధం ఉంది. విన్న వాక్యము, రాత్రి విన్న వాక్యము, ఇప్పుడు విన్న వాక్యము, ఈ రెండిటికి సంబంధం ఈ దినపు వాగ్దానం. చూడండి, యెషయా గ్రంథము ముప్పయో అధ్యాయము ఇరవై మూడవ వచనం. యెషయా గ్రంథము ముప్పయో అధ్యాయము ఇరవై మూడవ వాక్యములో రాయబడినటువంటి మాట, నీవు నీ భూమిలో విత్తుటకు నీ గింజలకు కావలసిన వాన ఆయన కురిపించును, భూమి రాబడి అయిన ఆహార ద్రవ్యమిచ్చును, అది విస్తార సార రసములు కలదై ఉండును. ఆ దినమున నీ పశువులు విశాలమైన గడ్డి బీడలలో మేయును. దేవునికి మహిమ కలుగును గాక. రాత్రి విన్న వాక్యానికి ఇప్పుడు విన్న వాక్యానికి ఈ రెండిటికి అనుసంధానమైనది ఈ వాగ్దానం. ఎవరైతే వాక్యము చేత హృదయములను సరిచేసుకుంటారో, మరి విన్న వాక్యానికి విధేయత ఎవరైతే చూపిస్తారో, ఆ మాట ప్రకారంగా ఎవరైతే జీవించడానికి ఆశపడతారో, వాడు చేయు ప్రతి ప్రయత్నమునకు దేవుడు సహాయమును పంపిస్తాడు. వాడు వేసే ప్రతి అడుగును దేవుడు దీవెనకరంగా మారుస్తాడు. వాడు నాటిన ఏ ఒక్క ఆశనే విత్తనము చిగుర్చకుండా మొలకెత్తకుండా దేవుడు ఆపడు. దానిని సమృద్ధిగా దేవుడు ఏం చేస్తాడు తెలుసా? భూమి యొక్క దాన్ని రాబడి అయిన ఆహారం ఏం చేస్తాడు తెలుసా? విస్తారముగా ఇస్తారండి. నీ రాబడి ఎక్కడి నుంచి వచ్చేది? భూ సంబంధమైన రాబడిని దేవుడు ఇస్తాడు. మామూలుగా కష్టార్జితంతో వచ్చేటువంటి రాబడి వేరు, పైనుండి వచ్చే రాబడి వేరు. ఈసారి కనుక నువ్వు వాక్యమును వింటే నీ క్రింద నుండి నువ్వు నిలిచి ఉన్న భూమి నీకు రాబడి ఆదాయం తెచ్చేదయ్యిద్ది. దేవునికి మహిమ కలుగును గాక. నీవు నిలిచి ఉన్న భూమి, నీవు నివసిస్తున్న భూమి నీకు ఆదాయము తెచ్చిపెట్టేదిగా మార్చుతాడు దేవుడు నీకు. ఇరవై ఎనిమిదో అధ్యాయము మొదటి వాక్యము ద్వితీయోపదేశ కాండములో రాయబడిన మొదటి మాట ఒకటి చదవండి. నీ దేవుడైన యెహోవా శ్రద్ధగా విని ఎడల నేడు నేను నీకు ఆజ్ఞాపించు ఆయన ఆజ్ఞలన్నిటినీ అనుసరించి నడిచిన ఎడల నీ దేవుడైన యెహోవా సమస్త జనముల కంటే హెచ్చించును. దేవునికి మహిమ కలుగునుగా. నీవు నిలిచి ఉన్న భూమి నీకు రాబడి ఆదాయంగా మారుస్తాడు.
దేవుడు నీకు సంపదల గని నువ్వు ఊహించనంత రీతిగా ఈ మాసంలో ఇవ్వాలని కోరుకుంటున్నాడు. ఎప్పుడు ఎప్పుడు కదా? ఆశ చాలా మందికి ఉంటుంది కదా, ఆశ చాలా మందికి ఉంటుంది కదా, ఆశ చాలా మందికి ఉంటుంది. ఆశా చాక్లెట్లు పావలానే కదా కదండి. కానీ అది నోట్లో వేసుకుంటే షుగర్ డౌన్ అయిన వాళ్ళకి పెరిగిద్ది, పెరిగిన వాళ్ళకి తగ్గదు, ఇంకా పెరిగిద్ది కదా. అర్ధ రూపాయి ఆశా చాక్లెటే రెండింటికి ఉపయోగపడిద్ది. దేవుని వాక్యము కూడా మరి నీ జీవితానికి నిలబెట్టుకుంటే నీకు ఆదాయం, నిలబడిన ప్రతి స్థలం ఆదాయం ఫలించేటట్లుగా దేవుడు, నీవు వేసే విత్తనము దేవుడు ఫలించేటట్లుగా అంట. ఆ దేవుడు ఏం చేస్తాడన్నాడు? భూమిని వాన చేత తడిపి విస్తారమైనటువంటి ఆ ద్రవ్యమును నీకు ఇచ్చేటట్లుగా చేస్తాడు. మరి విన్న వాక్యమును హృదయంలో పెట్టుకుంటే, విన్న వాక్యాన్ని హృదయంలో దాచుకుంటే, విన్న వాక్యమును నీ హృదయంలో పదిలపరుచుకుంటే ఈ నెల వాగ్దానము మీ అందరి జీవితంలో ఫలించునుగాక, మీ అందరి జీవితంలో నడిపించునుగాక. పోయిన వారం, గడిచిన వారం మాసాంతర కూడికలు, బుధవారం బుధవారం మనం జరుపుకొచ్చుకున్నటువంటి ఆరాధన ప్రారంభించిన కాడి నుంచి ఈ క్రమాలన్నింటిలో విన్నటువంటి వాక్యము ఎంతమంది అయితే ఈ నెల వాక్యాలన్నిటిని హృదయంలో పెట్టుకుంటారో వారందరి జీవితాలు దేవుడు ఫలవంతంగా మారుస్తాడు. దేవుడే ఏం చేస్తున్నాడు? నీవు నీ భూమిలో విత్తుటకు నీ గింజలకు కావలసిన వానను దేవుడు ఏం చేస్తాడు తెలుసా? ఆయనే కురిపిస్తాడు. ఋతువులను బట్టి చూసుకొని విత్తనాలు జల్లుతారు వాళ్ళు. కానీ నువ్వెవరి వైపు చూడాలి తెలుసా? ఆయన వైపు చూసిన విత్తనం వేస్తే చాలు, వాన ఏ కాలమున కురవలసిన ఆ కాలన సమృద్ధిగా కురిపిస్తాడని. దేవునికి మహిమ కలుగునుగాక. వాగ్దానమైన ప్రతి